భాద్రపద మాసంలో మనం మొట్టమొదటిగా ఆ వినాయక చవితి, ఆ వినాయకుడిని పూజ చేసుకునే అవకాశం వస్తూ ఉంటుంది. అసలు వినాయక చవితిని ఈ మధ్యకాలంలో కొంతమంది పదకొండు రోజులు పెట్టేస్తున్నారు, పదమూడు రోజులు, ఇంకా వాళ్ళ ఇష్టానుసారం ఇష్టం వచ్చినట్టుగా పూజలు చేసేసుకుంటున్నారు. అసలు వినాయకుడిని ఎలా పూజ చేసుకోవాలి, ఎలా పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహం మనకి దక్కుతుంది, ఎన్ని రోజులు పెట్టుకోవాలి, ఏ రోజు తీయాలి, ఇవన్నీ మాకు వివరంగా చెప్తారు గురుగారు.
మంచిది నాన్న. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి.
అవును. అవును.
ఆది పూజ్యో వినాయక. ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేయకుండా చేయం కదా.
అవును. అవును.
అలాంటిది ఆయన విఘ్నాలకి అధిపతి అయినటువంటి రోజు వినాయక చవితి.
అవును.
చాలామంది పుట్టినరోజు పుట్టినరోజు అంటారు. విఘ్నాలకి అధిపతిగా అయినటువంటి రోజు వినాయక చవితి నాన్న. దీంట్లో వినాయక చవితి నవరాత్రులు, గణపతి నవరాత్రులు చేస్తూ ఉంటారు.
అవును.
నా దృష్టిలో అసలు గణపతి నవరాత్రులు లేనే లేవు, శాస్త్ర సమ్మతం కాదు, లేవు,
గణపతి నవరాత్రుల రోజు అసలు డే మొత్తం ఉపవాసం ఉండి రాత్రిపూట తింటే ఆ తొమ్మిది రోజులు అవును.
చేస్తుంటారు. కానీ ఇక్కడ నవరాత్రులు మనకున్నవి నాలుగే నాన్న.
ఆహా.
ఒకటి వసంత నవరాత్రులు, చైత్రశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు.
ఆహా.
అలాగే మాఘశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు రాజశ్యామల నవరాత్రులు. ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు వారాహి నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు శరనవరాత్రులు. నాలుగు ప్రకృతిని పూజ చేసేటువంటి నవరాత్రులే, అమ్మవారికి పూజ చేసేటువంటివే. ఎవరికి ఇంకా మిగిలిన వాళ్ళకి నవరాత్రులు లేవు. మన గణపతి నవరాత్రులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా మనకి బిఫోర్ ఇండిపెండెన్స్, స్వాతంత్రం రాకముందు మన ఇండియన్స్ అందరూ కూడా ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోవాలంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొట్టేసి చంపేసేవాళ్ళు.
ఓకే. అవును.
లాఠీలతో కొట్టడం, లాఠీ చార్జ్ చేయడం, గన్నులతో కాల్చడం, చంపేయటం ఇలా చేసేవాళ్ళు.
అవును. రకరకాలుగా అవును.
ఇలాంటి సమయంలో మన ఇండియన్స్ అందరినీ ఒక చోట సమూహంగా కూర్చాలి అంటే ఎలా అని చెప్పి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఢిల్లీలో స్వాతంత్రానికి ముందుగా ఈ యొక్క గణపతి నవరాత్రులు అనేటువంటి ఉత్సవాన్ని ప్రారంభించారు.
ఓహో!
మీటింగ్,
ఓ
సమావేశం ఇదంతా.
ఓకే.
దానికోసం వచ్చిందే గణపతి నవరాత్రులు. అంతకుముందు గణపతి నవరాత్రులు లేవు.
ఆహాహాహా!
తొమ్మిది రోజులు ఏం చెప్పుకోవాలో తొమ్మిది రోజులు చెప్పుకోవచ్చు కదా మీటింగ్లో, అంతా అందరు కలవచ్చు.
అవునవును. కరెక్టే. కరెక్టే. కంప్లీట్‌గా చెప్పుకోవచ్చు. అవును.
ఇప్పుడు పూజలు వాటికి డిస్టర్బ్ చేసేవాళ్ళు కాదు వాళ్ళు.
ఆహా!
కేవలం ఇట్లాంటి వాటికి మాత్రం ఏమన్నా కలుస్తున్నారు, కుట్రమంతున్నారు అనే భయంతో వీళ్ళందరినీ చల్లాచెదురు చేసేసేవాళ్ళు. వీళ్ళందరినీ ఒక చో ఒకే చోట సమావేశం చేయడం కోసం పెట్టినటువంటి నవరాత్రులే గణపతి నవరాత్రులు. అక్కడి నుంచి ప్రారంభమైన గణపతి నవరాత్రులు.
ఓహో!
అది సంప్రదాయంగా మారిపోతుంది.